వినాయక చవితి ముందు రోజు అనమాట ఇది. అపార్ట్మెంట్లో అన్ని డెకరేషన్స్ కానీ లైట్స్ అన్ని సెటప్ చేయడం, అరేంజ్మెంట్స్ అన్నీ కంప్లీట్ అయిపోయాయి. నేను అండ్ లీనా బయటికి వెళ్ళాము. పండగ కోసం కావాల్సిన థింగ్స్ అన్ని తీసుకుందామని చెప్పేసి అలా షాపింగ్కి వెళ్ళేసి వచ్చాము. మాతో పాటు వరీనియాని కూడా తీసుకెళ్ళిపోయామన్నమాట. సో దానికి కూడా బయట ఎక్స్ప్లోర్ చేసినట్టు ఉంటుంది కదా, because అది ఏడుస్తూ ఉందన్నమాట, మమ్మీ దగ్గర ఉండట్లేదు, అందుకే తీసుకెళ్ళిపోయాము. అండ్ మోర్ ఓవర్ బయట మేము ఇంకా వినాయకునికి కావాల్సినవి, పండగ కావాల్సినవి అన్నీ తీసేసుకున్న తర్వాత ఇంకా నైట్ జొన్న రొట్టెలు తినాలనిపించింది. ముందు ఒక ఆంటీ ఎవ్రీడే చేస్తూ ఉంటుంది అనమాట. సో ముందే మేము ఒక ఫోర్ జొన్న రొట్టెలు ఆర్డర్ ఇచ్చేసి వచ్చాము. పండగ రోజు యాక్చువల్గా వరేనియాకి ఫుల్ ఫీవర్ అనమాట. Don't know, body అంతా వేడైపోయింది అసలు. అండ్ పండగ రోజు అరౌండ్ టెన్ థర్టీకి అలా హాస్పిటల్కి వెళ్ళి దానికి చూపించుకొని ఇంకా డాక్టర్ని కన్సల్ట్ అయ్యామన్నమాట. నార్మల్ ఫీవర్ అని చెప్పాడు. సో మీరు కూడా నెగ్లెక్ట్ చేయకండి, నార్మల్ ఫీవర్ ఉన్నా కూడా ఇంట్లోనే ఏదో ఒకటి వేస్తే అయిపోతుంది అని చెప్పేసి. బేబీస్ విషయంలో అంత నెగ్లిజెన్సీ ఉండకూడదు అని నా ఒపీనియన్. సో వెంటనే ఇంకా పండగ రోజు అయినా పర్లేదు, ఇట్స్ మనకి హెల్త్ ఇంపార్టెంట్ కదా, సో అందుకని చెప్పేసి వెళ్ళి కన్సల్ట్ అయ్యాము. నార్మల్ ఫీవర్ అని చెప్పాడు అండ్ డ్రాప్స్ ఇచ్చాడు కొన్ని. సో వెంటనే ఇంకా డ్రాప్స్ తీసుకొని వచ్చి ఇంకా వన్ డేలో దానికి కరెక్ట్గా యూస్ చేస్తే వన్ అండ్ హాఫ్ డేలో కంప్లీట్గా కవర్ అయిపోయింది. We feel so happy. ఇంకా ఆ తర్వాత హాస్పిటల్ నుంచి వచ్చాక ఇంకా వినాయకునికి ఇష్టమైన ఆ బియ్యం పిండివి ఉండలు ఉంటాయి కదా, స్వీట్ పాయసం, కొబ్బరి పాయసం అన్నీ కూడా చేసాము లీనా అండ్ నేను. సో ఈసారి మమ్మీకి కాస్త రెస్ట్ ఇచ్చామన్నమాట. సో మేమిద్దరమే అన్నీ చేసేసి అన్ని పిండి వంటలు అన్నీ రెడీగా పెట్టి ఇంకా అరౌండ్ టూ టూ థర్టీ అయిందనమాట పూజ. మేము తినేసరికి అన్నీ కూడా స్నానాలు చేసి, వరిన్యాకి కొంచెం హెల్త్ బాగాలేదు కదా, అది ఇంకా మా దగ్గరనే ఉంది. సో అది కంప్లీట్గా నా దగ్గరే ఉండేసరికి కొంచెం లేట్గా అయిపోయింది అనమాట వర్క్స్ అన్నీ కూడా. సో అలా మెల్లిమెల్లిగా ముచ్చట్లు పెడుతూ అంతా చేస్తూ ఇంకా కంప్లీట్ చేసాము. అండ్ మామిడాకులు కూడా పెట్టేశాము, సున్నం జాజి, that is mandatory కదా వినాయక చవితి అన్నప్పుడు, సో అది కూడా పెట్టేశామన్నమాట. అండ్ నేనే పెట్టాను అనమాట మామిడాకులు. అండ్ సున్నం జాజు చెల్లి పెట్టింది, అది యాక్చువల్గా చాలా ఇంపార్టెంట్ కదా. అండ్ వరేణ్య అసలు దానికి హెల్త్ బాగాలేదు కదా, మీరు చూస్తేనే అర్థమైపోతుంది ఫేస్లో టైర్డ్నెస్ అంతా కూడా. ఇంకా నేను దాంతోనే టైం స్పెండ్ చేశాను కాసేపు. ఇంకా పూజ అవన్నీ కంప్లీట్ అయిపోయాక మేము ఇద్దరమే కలిసి ఉన్నామన్నమాట. సో చాలా క్రాంకీగా ఫీల్ అయింది దానికి, దానివల్ల అవ్వట్లేదు అసలు. ఎప్పుడు ఫ్రీగా ఉంటేనే బేబీస్ చాలా బాగా అనిపిస్తుంది. సో ఇలా ఉండేసరికి నాకు కూడా ఇంకా నేను దాంతోనే టైం స్పెండ్ చేశాను. దాన్ని ఎంగేజింగ్గా ఉంచడానికి, నవ్వుపియడానికి ట్రై చేస్తూ ఉన్నాను అనమాట.
వీడియో చూస్తూ వినాయక చవితి చెప్పు అని అంటే అది చెప్పట్లేదు చెప్పట్లేదు in the sense she not in mood అనమాట. దానికి అస్సలు టయర్డ్గా ఉంది, చాలా ఇదిగా ఉందన్నమాట. సో చాలా బాధగా అనిపించింది. బేబీస్ అలా డల్గా ఉంటే అస్సలు చూడలేం కదా, నాకు కూడా అలాగే చాలా బాధగా అనిపించింది. సో దాన్ని ఎంగేజింగ్గా ఉంచడానికి వీడియో పెట్టి అది చెప్పు ఇది చెప్పు అని అంటూ ఉన్నాను. అండ్ రైమ్స్ చాలా బాగా వింటుంది. దాంట్లో బేబీ షార్క్ టీవీలో అది ప్లే చేస్తూ చూడమని చెప్పాను, అయినా కూడా అది వినలేదన్నమాట. దాన్ని డివేట్ చేయడం యాక్చువల్గా చాలా ఈజీ, బట్ అవ్వలేదు. అండ్ then చెల్లి మెల్లిగా అన్ని అరేంజ్మెంట్స్ చేసుకొని దీపం పెట్టేసింది అనమాట. సో వినాయకునికి అన్ని ప్రసాదాలు అన్నీ కూడా పెట్టేసింది. ఇంకా వినాయకుని దగ్గర చిన్నప్పుడు అయితే బుక్స్ కానీ ఏది ఉంటే అది ప్రొఫెషన్కి తగ్గట్టుగా మనం చేసే పనులు తగ్గట్టుగా పెట్టేవాళ్ళం కదా. లీనా కూడా అది ఇప్పుడు సాఫ్ట్వేర్ సాఫ్ట్వేర్ కాబట్టి తన ల్యాప్టాప్ అండ్ మనీ కొన్ని పెట్టింది. And I work in post office కాబట్టి నేను కూడా పోస్ట్ ఆఫీస్కి సంబంధించిన థింగ్స్ అన్నీ కూడా పెట్టాను అనమాట. సో ఇలా పూజ అయితే మెల్లిగా కంప్లీట్ అయిపోయింది. సో అగరబత్తి కూడా వెలిగిస్తుంది లీనా. ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ బాలచంద్రాయ శ్రీ గణేశాయ ధీమహి. వినాయకుడు అంటే ఎంతమందికి అసలు ఇష్టమో, అసలు వినాయకుడు చవితి వస్తుందంటే అది కంప్లీట్గా అందరికీ Andhra, Telangana and everywhere who celebrates this చాలా చాలా హ్యాపీగా ఉంటుంది. చాలా గ్యాంగ్స్ అన్నీ కూడా అసలు ఎంతో ఎంతూజియాజంగా ఈ సెలబ్రేషన్స్లో పార్టిసిపేట్ అవుతారు. సో కంప్లీట్గా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. నేను వేసుకున్న శారీ వచ్చేసి ఫ్రమ్ బెలా అటైట్స్. దానికి కాంబినేషన్గా నేను జూడియోలో తీసుకున్న సమ్ బ్లౌజ్ని యాడ్ చేశాను అనమాట. సో సెట్ అయింది, not bad. So ఇలా నేను రెడీ అవుతున్నాను అనమాట. సో మల్లెపూలు పెట్టుకోవడం అయితే నాకు చాలా చాలా ఇష్టము. ఫెస్టివల్ లుక్ అనేది ఆ పూలతోటే వస్తుందేమో, పూలతోటే అందం వస్తుందేమో అనిపిస్తుంది నాకు. అండ్ కుంకుమ మోర్ ఓవర్ అది పెట్టుకుంటే చాలా అందం అసలు. సో అలా నేను రెడీ అయిపోయాను. లీనా కూడా this time నాతో పాటుగా శారీ వేసుకుంది. అక్క నేను కూడా వేసుకుంటాను అని చెప్పేసి వేసుకుంది అనమాట. So we're trying to take some pics అనమాట. సో అది రెడ్ కలర్ అండ్ నేను పర్పుల్ కలర్ శారీ. యాక్చువల్గా ఈ శారీస్ అన్నీ కూడా ఫ్రమ్ బెలా టైస్ నుంచి తీసుకొచ్చింది. అండ్ evening కింద అపార్ట్మెంట్లో సెట్ చేశారు కదా అన్ని, వినాయకుడు వచ్చేసాడు పూజకి, మేము కూడా వెళ్ళామన్నమాట. అరౌండ్ ఎయిట్ థర్టీ అలా. పంతులు వచ్చేసరికి కూడా లేట్ అయిపోయింది. అండ్ టెన్ థర్టీకి పూజ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇంకా అందరూ ఇప్పుడిప్పుడే వస్తున్నారు. వినాయకుని ఫేస్ కూడా ఇంక రివీల్ చేయలేదు, పేపర్ పెట్టేశారు. అండ్ now వినాయకుని పేపర్ అంతా తీసేసి వినాయకునికి పంచ ధోతి యాక్చువల్గా అవన్నీ కూడా రెడీ చేస్తున్నారనమాట. సిల్క్ అవన్నీ వేశాక చాలా ముద్దుగా అనిపించింది నాకైతే. అండ్ లీనా నేను పిక్స్ దిగుతూ ఉన్నాము. అండ్ పంతులు వచ్చేసాడు, అవన్నీ కూడా రెడీ అయిపోతున్నాయి. సో అందరూ పూజకి కూడా సిద్ధంగా ఉంటున్నారు. అరౌండ్ టెన్ థర్టీకి అలా పూజ మొత్తం కంప్లీట్ అయిపోయింది. Felt so happy. And అందరూ వచ్చేసారు. స్టార్టింగ్ డే వినాయక చవితి రోజు చాలా బాగా అనిపించింది. అండ్ ఇది వీడియో కంప్లీట్ వినాయక చవితి రోజు అండ్ దాని బిఫోర్ డే రోజు మీరు ఎంత బాగా సెలబ్రేట్ చేసుకున్నారు అండ్ ఎకో ఫ్రెండ్లీ వినాయకునికి ఎంతమంది మీరు సజెస్ట్ చేస్తారు, ఎంతమంది అగ్రి అవుతారు చెప్పండి, కమెంట్ సెక్షన్లో చెప్పండి. అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. అండ్ అందరూ ఆరోగ్యంగా మంచిగా వాళ్ళు అనుకున్న వాళ్ళ లైఫ్లో అనుకున్నవన్నీ కూడా కోరికలు తీర్చాలని ఆ దేవుణ్ణి కోరుకుంటూ అండ్ మీ బ్లెస్సింగ్స్ ఎప్పుడు నా మీద ఉంచుతారని చెప్పేసి అనుకుంటున్నాను. అండ్ నా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసి ఇలాగే ముందుకు తీసుకెళ్తారు అని కూడా అనుకుంటున్నాను. మీ బ్లెస్సింగ్స్ చాలా చాలా అవసరము. And I try to post videos as soon as as possible. Thank you so much for watching this video. Bye bye until next video.